కూరలలో రారాజు వంకాయ అని అంటారు కదా. రారాజు అనే పేరు ఎలా వచ్చిందో ఒక చిన్న కథ రూపంలో మీకు చెబుతాను. అనగనగా ఒక పెద్దమ్మ ఉందంట. ఆ పెద్దమ్మకు నలుగురు కుమారులు. ఆ పెద్దమ్మ తన ఇంటి వెనకాల ఉన్న పెరటిలో వంకాయ విత్తనాలు వేసింది. వేసిన తర్వాత తన పెద్ద కుమారుడికి పెళ్లి చేసింది. చేసిన తర్వాత అక్కడ వేసిన ఆ విత్తనాలు చెట్లుగా మొలిచి వంకాయలు కాపు రావడం మొదలుపెట్టింది. అలా మొదలైన తర్వాత వంకాయలు తన ఇంట్లో వాళ్ళే కాకుండా చుట్టుపక్కల వాళ్లకు, ఇరుగు పొరుగు వాళ్లకు పెద్దమ్మ వంకాయలు ఇవ్వడం మొదలుపెట్టింది. అలా ఇస్తున్నప్పుడు ఇంట్లో ఎంత వంకాయ కూర వండినా కూడా తన కోడలికి ఉండేది కాదంట. అంటే ఒక వ్యక్తికి ఎగస్ట్రాగా వండినా కూడా ఆ కోడలికి మాత్రం ఉండేది కాదు. ఎలా అంటే తను వండడం వరకే హక్కు ఉంటుంది. ఆ అత్త ఏం చేస్తుందంటే తను వండిన తర్వాత అత్తగారు వడ్డిస్తారనమాట. అంటే తన కొడుకులకు, ఆ మామగారికి అత్తగారు వడ్డిస్తారనమాట. అలా వడ్డించిన తర్వాత కోడలికి ఆ కూర మిగిలేది కాదు, వాళ్ళకు మాత్రమే అయిపోతుంది. అలా మిగలకుండా ఉంటే ఇరుగు పొరుగు వాళ్ళు కోడలితో చెప్పేవారు. ఏమని? అమ్మ, మీ అత్తగారు ఇచ్చిన వంకాయలు నిజంగా చాలా బాగున్నాయి, చాలా రుచిగా ఉన్నాయి అని చెప్తూ ఉండేవాళ్ళు. అలా చెప్తుంటే కోడలికి ఎలాగైనా సరే నేను కూడా ఒకరోజు వండుకొని తినాలి, మా వంకాయ చెట్లు ఇలా ఇంత బాగున్నాయని అంటున్నారు అందరూ అనేసి తన మనసులో అనుకుంటుంది. అలా అనుకున్నప్పుడు ఏం చేస్తుంది, తన అత్తగారు లేని సమయంలో ఎలాగైనా సరే నేను వండుకొని తినాలి అనేసి అత్తగారు రాకముందే తను ఫాస్ట్ ఫాస్ట్గా వంకాయ కూర అలాగే అన్నము వండేసి ఒక బిందెకు వేసి పెడుతుంది. అత్తకు ఏమాత్రం అనుమానం రాకుండా తను బిందెకు వేసుకొని అత్త ముందరే నేను నీళ్ళకు వెళ్తున్నాను అని చెప్పేసి అనుమానం రాకుండా అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఆ అన్నము ఎక్కడ కూర్చొని తినను, నేను బావి దగ్గర కూర్చొని తింటే ఎవరైనా చూస్తే ఎలా అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటున్న సమయంలో అక్కడే ఉన్న గుడి వెనకాలకి వెళ్ళి కూర్చొని తిందాము అనేసి ఒక బండను శుభ్రం చేసుకొని అక్కడ కూర్చొని తినడానికి ప్రయత్నిస్తుంది. అలా తింటున్న సమయంలో అక్కడే ఉన్న ఒక తాత, ఇదేంటి తను ఒక బిందె అన్నము వంకాయ కూర తెచ్చుకొని అలా బోలేసి అంతటి అన్నాన్ని తింటుంది అని ఆశ్చర్యపోయి ముక్కున వేలు వేసుకొని ఆ తాత ఆశ్చర్యంగా అలాగే నిలబడిపోతాడనమాట. అలా నించున్న తాతను చాలామంది ప్రయత్నిస్తారు లేపడానికి. ఎందుకు ఈ తాత ముక్కున వేలు వేసుకొని అలా ఆశ్చర్యంగా అలాగే ఉండిపోయాడు, ఆ గుడి వెనకాల ఏదో జరిగింది, అందుకే తాత ముక్కున వేలు వేసుకొని ఆశ్చర్యంగా నించున్నాడు అనేసి వీళ్ళు ఒకటే ప్రయత్నం చేస్తారు ఊరి వాళ్ళు ఆ తాతను ఏమైందా అని అడగడానికి. కానీ ఆ తాత ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉండిపోతాడు. అలా ఉన్నప్పుడు ఎంత ప్రయత్నించినా పలకకపోయేసరికి ఈ విషయం అక్కడే ఉన్న ఒక రాజు వరకు తీసుకెళ్తారు. ఆ రాజు కూడా చాలా విధంగా ప్రయత్నం చేస్తాడు. కానీ రాజు వల్ల కూడా కాదు. ఆ తాత ముక్కున ఎందుకు వేలు వేసుకున్నారు? ఎందుకు అలా ఆ గుడి వెనకాల ఏదో చూశారు అనేసి ఆ రాజు కూడా అనుమానంతో ఒక ప్రకటన ఇస్తారనమాట. చుట్టుపక్కల కానీ ఇంకా ఎక్కడైనా సరే ఆ తాత ఎందుకు ముక్కున వేలు వేసుకున్నాడు, ఏం జరిగింది, ఎవరైనా ఆ తాత నోటి గుండా చెప్పించగలిగితే వారికి మంచి బహుమానం వస్తుంది అనేసి రాజు ప్రకటన ఇస్తారు. అంతేకాకుండా ఆ ఊరి జనాలు కూడా అందరూ మేమింత ఇస్తాము, మేమింత ఇస్తాము అంటూ నగలు, పొలాలు, ఇలాగే డబ్బు ఇలా చాలా విధాలుగా వాళ్ళు చందాల్లాగా ఇస్తారనమాట, వేసుకుంటారు. అందరూ వేసుకొని అప్పుడు ఏం చేస్తారు, ప్రకటన ఇస్తారు ఊర్లో. ఈ తాత ఎందుకో గుడి వెనకాల ఏదో చూసి షాకై ముక్కున వేలు వేసుకున్నారు. ఎవరైతే ఆ ముక్కున వేసుకున్న వేలుని తీపిస్తారో రాజుగారు ఇచ్చే బహుమానంతో పాటు ఊరు జనాలు వేసుకున్న బహుమానం కూడా ఇక్కడ ఎవరైతే తీయించగలుగుతారో వారికి ఆ బహుమానం అందుతుంది అని ప్రకటన ఇస్తారనమాట. అలా ఇచ్చినప్పుడు అక్కడ ఆ పెద్దమ్మ వరకు ఆ సంగతి వెళ్తుంది. ఏంటబ్బా ఊర్లో ఇంత హడావిడిగా ఉంది, ఎందుకు ఆ తాత ముక్కున వేలు వేసుకున్నారు అని ఆ పెద్దమ్మ, ఆ పెద్దమ్మ యొక్క కోడలు ఇద్దరు అనుకునే సమయాన ఆ కోడలుకు అనుమానం. అంటే అత్తతో చెబుతుంది, అత్తగారు అక్కడ ముక్కును వేలు తీపించడానికి చాలామంది పేరు ఇస్తున్నారు కదా, నా పేరు కూడా అక్కడ రాయించండి, నేను కూడా ప్రయత్నం చేస్తాను ముక్కున వేలు తీయించడానికి అని అడుగుతుంది. అప్పుడు అత్తగారు, అదేంటే అక్కడ ఎక్కడెక్కడ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి తీయించడమే వాళ్ళ వల్ల కావడం లేదు, నీ వల్ల ఏమవుతుంది అని నవ్వుతుంది. లేదత్తగారు, నన్ను అంత తక్కువగా అంచనా వేయకండి, ఒక్కసారి నన్ను నమ్మండి అని ఆ కోడలు చెబుతుంది. అత్తగారు అదేంటి తను ఇంత నమ్మకంగా చెబుతుంది అనేసి సరే అని వెళ్ళి ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి నా కోడలు కూడా ప్రయత్నం చేస్తుంది, ఒక్క అవకాశం ఇవ్వండి అని అడుగుతుంది. అలా అడిగినప్పుడు ఆ రాజుగారు సరే అని అంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎవ్వరూ మీరు ఇటువైపు రావద్దు అని ఆ కోడలు రాజుగారితో సహా అందరినీ దూరంగా ఉంచి ఆ తాత దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఎవరు లేని దగ్గరికి ఆ తాత దగ్గరికి వెళ్ళి, చూడు తాత, నేను తింటుండగా నువ్వు చూశావు, అది నాకు తెలుసు, నేను గమనించాను, నిన్ను చూశాను. నువ్వు గినక మర్యాదగా ఆ ముక్కు మీద వేలు తీసావా సరాసరి, లేదా నువ్వు అలాగే ముక్కున వేలు వేసుకొని ఉన్నావా, నేను ఎంతైతే తిన్నానో అంతా నీ ముందరే కూర్చుంటాను, అర్థమవుతుందా నీకు అని అంటుంది. తాత టక్కున ఆ ముక్కున వేలు తీస్తాడు. ఇది రాక్షసి ఇంత పనైనా చేస్తుంది అనేసి ఆ తాత ముక్కున వేలు తీసేస్తాడు. తీసేస్తానే అక్కడి జనాలంతా అందరికీ ఆశ్చర్యం, ఏమైంది, ఎందుకు అలా ముక్కు మీద వేలేసుకున్నాడు, ఈ అమ్మాయి ఏం చెప్పింది అనేసి అందరికీ ఆశ్చర్యం. కానీ అక్కడ రాజు ఇచ్చిన ప్రకటన, అలాగే జనాలందరూ వేసుకున్న నగలు, డబ్బు అంతా ఈమెకు ఇచ్చేస్తారనమాట. అప్పుడు అక్కడ ఆ కోడలికి వచ్చిన నగలు, డబ్బులు చూసి అత్తగారు ఎంతో సంతోషంతో ఆ కోడలిని ఎంతో బాగా చూసుకుంటారనమాట. అందుకే రారాజు అని వంకాయని ప్రత్యేకంగా పిలుస్తారనమాట. చూసారా వంకాయకి ఎంత చరిత్ర ఉందో, ఎంత రాజుగల పేరుందో. మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe చేసుకోండి. మరిన్ని ఇలాంటి కథలు చెప్పడానికి మీ ముందుకు మరిన్ని వీడియోస్తో మేము ఉంటాము. ఇలాంటి కథలు ఎవరు చెబుతున్నారు, మీకు ఎలా తెలుసు అనేవి మీకు చాలా డౌట్స్ వస్తాయి కదా, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెబుతాను. Thank you ప్రతి ఒక్కరికి, వీడియో చూస్తున్న వాళ్ళకి thank you అండి.